సునీత పోటీ చేస్తున్నారు. ఏ పార్టీ గెలుస్తుంది అనుకున్నారు? అదేవిధంగా నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి లంకల దీపక్ రెడ్డి కూడా పోటీ చేస్తున్నారు. ఏ పార్టీ ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
మేమైతే నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే మేము పబ్లిక్లో తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అయిన డెవలప్మెంట్ తప్ప రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం కాలేదు, జీరో అని చెప్తారు.
ఎందుకన్నా ఇప్పుడు ఫ్రీ బస్సులో ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ప్రయాణం చేయట్లేరా? ఉచిత కరెంటు రావట్లేదా? ఇరవై ఐదు వందలు ఇవ్వట్లేరా? సబ్సిడీ గ్యాస్ కింద ఐదు వందల రూపాయలు ఇవ్వట్లేదా? ఒక గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు కూడా సన్న బియ్యాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నా ఉన్నా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
మీరు అన్నది వాస్తవం, ఫ్రీ బస్ నడుస్తుంది, కానీ అందరు ఉద్యోగాలకు వెళ్ళరు కదా, వెళ్ళిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ రెండు వేల ఐదు వందల మహిళలకు ఇచ్చేదైతే ఇవ్వట్లే కదా, గ్యాస్ రావట్లే కదా, ఫ్రీ కరెంట్ రావట్లే కదా, రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ అన్నారు, అవి రావట్లే కదా. ఏదో ఒక్కటి ఆరు గ్యారెంటీలు ఒక్కటి, అది కూడా తూతూ మంత్రంగా అమలైంది. మిగతా అన్ని ఐదు గ్యారెంటీలు తుస్సు అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మీరు కూడా కావాలంటే ప్రతి ఒక్కరిని అడగండి, ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సుముఖంగా లేరు.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇతర ప్రతిపక్ష పార్టీ వాళ్ళందరూ కూడా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
అస్సలు మీరు వెళ్ళండి పబ్లిక్లో తిరిగితే కాంగ్రెస్ని బురద జల్లాల్సిన అవసరం వేరే పార్టీలకు అయినా ప్రజలే జల్లుతారు వాళ్ళ మీద బురద. అట్లుంది పబ్లిక్లో మొత్తము వ్యతిరేకత ఏర్పరచుకున్న రెండు సంవత్సరాలు వీరు చేసింది జీరో. ఇప్పటికి కూడా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా కొంచెం మార్పు చెందితే ప్రజలు బాగుపడతారు, లేకపోతే ప్రజల తిరుగుబాటు జరుగుతుందని. ఇప్పుడు మన బంగ్లాదేశ్లో అటువంటి దేశాల్లో తిరుగుబాటు అయింది, ప్రజలు కూడా ఎట్లా తిరుగుబాటు చేసి మొత్తం ప్రెసిడెంట్నే తీసేసిండ్రు. అట్లా అయ్యే పరిస్థితి కూడా కాంగ్రెస్ వాళ్ళు తెస్తారు. కాబట్టి మనం ఇప్పటికైనా ప్రజలు జాగృతం చేయండి. ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపితే రానున్న భవిష్యత్తులో ktr మంచి మంచి కంపెనీలు తెస్తాడు, మంచి అనుభవం ఉంది. సూది నుంచి విమానం అయ్యే తయారయ్యే వస్తువుల దాకా ప్రతి విషయం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి ktr. అట్లాంటి వ్యక్తి మనకి IT మినిస్టర్గా ఉన్నాడు. అప్పుడు ఎంత అభివృద్ధి చెందిందో అప్పుడు చూడొచ్చు. మన కంపెనీస్లో
మరి ఇప్పుడు ఉన్నటువంటి IT minister Sridhar Babu గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
శ్రీధర్ బాబు అసెంబ్లీలో వ్యవహారాల శాఖ మంత్రి ఉన్నాడు, IT శాఖ మంత్రి ఉన్నాడు. అది చూసుకోవాలా ఇది చూసుకోవాలా, ఆయనతో కావట్లేదు. మొన్ననే మనము ఒక మీటింగ్లో విన్నాం, కొండా సురేఖ అడుగుతుంది శ్రీధర్ బాబుని, మా తెలిసిన అబ్బాయి ఉన్నాడు ఉద్యోగం పెట్టిస్తామని కొండా సురేఖ. అట్లాంటి పరిస్థితికి అయిపోయింది. అంటే మినిస్టర్లు కూడా ఉద్యోగాల కోసం ఇంకో మినిస్టర్ని అడిగే స్థితికి వచ్చింది. అంటే కంపెనీలు లేకపోవడం. ఇప్పుడు కూడా అమెజాన్లో రాత్రి కూడా చూసినాం, ముప్పై వేల ఉద్యోగాలను తీసేస్తారు. అంటే ఇట్లాంటివన్నీ చాలా. ఇప్పుడు బీటెక్ చేసిన మా అబ్బాయి ఉన్నాడు ఉదాహరణ, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుండు, ఉద్యోగాలు చాలా కష్టంగా ఉందని చెప్తుండు, ఇంటర్వ్యూసే లేవు. అంటే మనం మన స్థిరమైన ప్రభుత్వం ఉన్నప్పుడు కంపెనీలు విపరీతంగా వస్తాయి, పెట్టుబడులు కూడా పెరుగుతాయి. ఇట్లా అస్థిరంగా కాంగ్రెస్ పాలన ఏంది, కేంద్రం నుంచి విన్నయన్ని చెప్పేసి ఇక్కడ రాష్ట్రంలో అమలు చేయాల్సి వస్తుంది. స్థిరమైన ప్రభుత్వం, అది కూడా ప్రాంతీయ పార్టీ ఉంటే మాత్రం గట్టిగా అభివృద్ధి చెందుతుంది అనేది చాలా చోట్ల నిరూపితమైంది.
అంటే కేసీఆర్ పది సంవత్సరాలు పాలన చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు అని అడిగితే ఏం చెప్తారన్నా?
చాలా చేసిండు. మహిళలకి రెండు వందల రూపాయలు ఉన్న పింఛన్ని రెండు వేలు చేసి బీడీ కార్ములకి ఇచ్చిండు, చేనేత వాళ్ళకి చేసిండు, రైతులకి rythu bandhu రైతు బీమా చేస్తే కేంద్రం నరేంద్ర మోడీ దీన్ని ఆచరణగా తీసుకొని ఆయన అమలు చేసిండు. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో కేసీఆర్ మార్కు తెలంగాణలో కనిపించింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అన్నీ ఏ గవర్నమెంట్ పథకాల్లో చూసినా కూడా కేసీఆర్ మార్కు కనిపిస్తుంది. బస్తీ దవాఖానా పెట్టిండు, ఎంతమంది పేద ప్రజలు వెళ్ళి బస్తీ దవాఖానాలో చూపించుకుంటున్నారంటే అసలు మీరు కూడా ఒక్కసారి వెళ్ళండి. బస్తీ దవాఖానా అనేది ఒక అద్భుతమైన ఆలోచన. దాంట్లో ట్యాబ్లెట్స్ మన రేవంత్ రెడ్డి ఏనయ్యట్లే. రేవంత్ రెడ్డి చేసే పాలన ఏంటంటే కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ ఆపడమే ఆయన పాలనగా ఉంది. కానీ కొత్తగా ఏం చేసిండు, ఒక మహిళలకు ఫ్రీ బస్, అది కూడా ఎవరు వెళ్తారు మహిళల ఫ్రీ బస్సు? ఎవరైనా ఉద్యోగస్తులు వాళ్ళకి వీళ్ళకి ఉపయోగపడుతుంది. చాలామంది ఆ ఫ్రీ బస్సులో రష్ ఎక్కువైనా ఆటోలు బుక్ చేసుకునే అది ఒక ఆర్థిక భారం అవుతుంది. ఇట్లా కాకుండా చేసింది మంచిగా చేయాలా ప్రజలకి. ఈ మూడు సంవత్సరాలైనా ఈ ఒక్క ఎన్నికతో రేవంత్ రెడ్డి దిగేది ఏం లేదు మన harish rao గారు అన్నట్టు. ఇది ఒక గుణపాఠం చెప్పాలి. జూబ్లీహిల్స్ ప్రజలకి మంచి అవకాశం దొరికింది, మంచి గుణపాఠం చెప్పే అవకాశం. ఇది గుణపాఠం చెప్తే ఆయనైనా మార్పు చెందుతాడు, పరిపాలన పట్ల శ్రద్ధ పెడతాడు. ఎప్పుడు పార్టీని కాపాడుకోవాలని ఆలోచనలో ఉన్నాడు కానీ ప్రజల్ని ఏం చేద్దాం, మంచి చేద్దాం, సంక్షేమం చేద్దాం, అభివృద్ధి చేద్దాం అనే ఆలోచనలో లేడు. వాళ్ళకి వాళ్ళకి లొసుగులు అవుతున్నా. అటు చూస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు ఆయన, ఇటు చూస్తే కొండా సురేఖ, మళ్ళా మొన్న మన పొన్నం ప్రభాకర్ ఒక మంత్రిని ఇష్టారీతిగా మాట్లాడింది. ఇట్లా వాళ్ళకి వాళ్ళకే సఖ్యత లేకపోవడం కూడా ప్రజలకి చాలా మైనస్ అవుతుంది. ప్రాంతీయ పార్టీ ఉంటే ఒక వ్యక్తి పాలన చాలా అద్భుతంగా ఉంటుంది, అందరూ ఇంటరు, అందరూ ఆ సంక్షేమం కోసం పాటుపడతారు. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమంత్రి లాగానే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రవర్తించడం వల్ల అభివృద్ధి శూన్యమైందని చెప్పాలి.
మహిళల ఓట్లు, యువత ఓట్లు ఎక్కువ ఏ ఎవరికి పడే అవకాశాలు ఉన్నాయి? బీజేపీకా, కాంగ్రెస్ పార్టీ యువకుడుగా ఉన్నటువంటి నవీన్ యాదవ్కా, లేకుంటే లంకల దీపక్ రెడ్డికా, నిరుద్యోగ యువతిగా పోటీ చేస్తున్నటువంటి ఆస్మాకు పడే అవకాశాలు ఉన్నాయా?
నాకు అవగాహన ఉన్న మేరకు ఈ మహిళల ఓట్లు మాత్రం కేసీఆర్కే పడతాయి. ఎందుకంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు కేసీఆర్ని. చేసిన ఇప్పుడు బతుకమ్మ చీరలు కూడా ఇచ్చిండు కేసీఆర్.
అంటే కేసీఆర్ ఇక్కడ పోటీ చేయట్లేడు కదా, మాగంటి సునీత పోటీ చేస్తుంది.
కానీ ఇక్కడ పార్టీని చూడరు, వ్యక్తిని చూస్తారు. ఎవరు అల్టిమేట్, ఎవరు? కేసీఆర్ విన్ కదా. మాగంటి సునీత గెలిచినా కేసీఆర్ గెలిచినా ఒకటే, కేసీఆర్ గెలుపునే చూస్తారు ప్రజలు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే కేసీఆర్. ఇప్పుడు వ్యక్తులను చూడరు, అల్టిమేట్ మంచిగా
ఇప్పుడు మీరు స్థానికంగా ఉంటున్నటువంటి ఇండ్లలో, మీ చుట్టుపక్కల ఉన్న ఇండ్లలో అదో ఏదో మాట్లాడుతూ ఉంటుంటారు, ఏమన్నా ఏంది, ఎక్కడ పోతున్నావు, ఎట్లాంటి మా పిచ్చాపాటి సమాజం జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు ఎన్నికలు నడుస్తున్నటువంటి మాటలు కూడా వినిపిస్తుంటాయి. ఏం చర్చించుకుంటున్నారు అసలు? ఏ పార్టీలు ఇంతమంది ఎవరికి వాళ్ళు మేము మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటూ ప్రచారాలు చేసుకుంటారు. అంటే ఎవరికి వేద్దాము అని అనుకుంటున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కే ఇస్తారు. మీరు ఎవ్వరిని అడిగినా చూడండి, బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయం.
అంటే ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ లేకుంటే బీజేపీ పార్టీ అని ఇండిపెండెంట్ వాళ్ళకి వేద్దాం లేకుంటే నోటాకి వేద్దామని ఎవరు కూడా ఎట్లాంటి మాటలు ఎవరు అనట్లేరా?
అంటే మేము బాబా సైలాట్ బాబా ఆ చర్చనే లేదు. నోటాకేసేటోడు ప్రభుత్వ వ్యతిరేకత ఓటే కదా, మ్యాక్సిమం ప్రభుత్వ వ్యతిరేకత ఓటే నోటాకేస్తారు. ఆ ఓటేసేస్తే బీఆర్ఎస్కి ఇద్దామని ఉంది ప్రజల్లో.
అంటే చివరిగా ఒకటే సవాల్, ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థిని ఆమెనే గెలుస్తుంది. మాగంటి
ఎంతమంది ఎంత మెజారిటీతో గెలుస్తారు?
ఇరవై వేల పైచిలుకు మెజారిటీతో గెలుస్తుందని మా నమ్మకం.
अब ये जुबलीहिल्स में बाइपोल चल रहा ना अन्ना, कौन सा पार्टी जीते अन्ना?
बीआरएस है ना, बीआरएस ही जीता ना यहाँ पे।
के लिए बीआरएस कांग्रेस पार्टी लोग भारी पूरा मिनिस्टर नहीं तो लीडर पूरा कैनवसिंग कर रहे हैं, बीजेपी पार्टी वाले के कैडर पूरा कैनवसिंग कर रहे हैं।
यहाँ पे जो एमएलए साहब थे मागंटी गोपीनाथ साहब, उन्होंने दुनिया का डेवलपमेंट करे ना। यहाँ पे कोई भी मिनिस्टर आने दो, कोई भी आने दो, कुछ भी आने दो, यहाँ पे कुछ भी होने वाला नहीं है। ये सीट जुबलीहिल्स की है, जुबलीहिल्स बीआरएस ही जीतती है यहाँ से। कोई भी कुछ भी करने दो, पब्लिक डिसाइड है, पब्लिक बीआरएस को छोड़ डालती, कार को छोड़ डालती, ये पक्का है। यहाँ से मेजॉरिटी से कार की विन होती।
मागंटी गोपीनाथ तीन खत एमएलए करे, मगर डेवलपमेंट किया क्या किया बोले तो क्या बोलते हैं?
डेवलपमेंट आप हर एरिया में जाओ ना, अन्ना का स्टोन लगा हुआ रहता, बीआरएस पार्टी का स्टोन लगा हुआ रहता, हर एक डेवलपमेंट करे। अब थोड़ा इधर से जाके देखो, चिल्ड्रन पार्क बनाए। अब रहमत नगर में जाके देखो, सौ साल के वास्ते पानी नहीं आता था यहाँ पे, पानी तीन दिन में एक बार आता था। टैंक बनाए, वाटर टैंक बनाए, वाटर टैंक बनाए, इससे ज़्यादा डेवलपमेंट हॉल बनाए। और रहमत नगर में उतना बड़ा ग्राउंड बनाए। और डेवलपमेंट क्या होना, हर सीसी रोड है, लाइट्स है, हर चीज़ है, इससे ज़्यादा और डेवलपमेंट क्या होना लोगों को।
तो कांग्रेस पार्टी के लीडर हैं क्या बोले बोलते तो रूलिंग पे हमें कांग्रेस पार्टी एक लाख का मेजॉरिटी से जीतते बोल को लोग बोल रहे हैं।
ये वो सब बेकार बात है, वो लोगों को भटकाने के बात है। मेजॉरिटी कुछ भी नहीं आती, पब्लिक के दिल में है कार को जिताना। दो साल में कांग्रेस वाले क्या करे क्या नहीं करे सो पब्लिक को मालूम हो गया। जो वादे करे वो पूरे नहीं करे, खाली धोखा बता रहे, हथेली पे चांद दिखा रहे। पब्लिक डिसाइड है, ये बार पक्का कार को वोट डालते।
छह गारंटी छह गारंटी दे रहे हैं हमें तो पब्लिक तो खुशी पे है, हमारे को जो जुबलीहिल्स में आशीर्वाद देते बोल को वो वो बात भी बोल रहे हैं।
कार को
तो औरतें फ्री बस पे जर्नी करना है कर रहे हैं और पच्चीस सौ रुपये दे रहे हैं बोल को बोल रहे हैं सोने का, और आपके घर में नहीं आ रहा पेंशन।
कौन सा पेंशन आ रहा ना, कौन सा पेंशन आ रहा, एक पेंशन नहीं आ रहा। बस फ्री करे बोले तो लेडीज को बस फ्री करे, उसके हस्बैंड को डबल फीस कर दिए, कौन सा फ्री करे, बस लेवल हो जा रहा वो सब। वो गारंटी कुछ भी नहीं आ रहा, एक गारंटी पूरी नहीं करे। राशन कार्ड कुछ भी नहीं आ रहा, राशन कार्ड बनाए बोल के बोल रहे, राशन कार्ड बनाए तो मोटा चावल बारीक चावल बोल के बोल रहे, वो चावल खाई नहीं जैसा दिख रहा, वो चावल खाई नहीं जैसा दिख रहा, कुछ भी नहीं, सो बेकार है कांग्रेस गवर्नमेंट। बीआरएस को साथ देना, बीआरएस को पक्का यहाँ से जुबली जिसमें बीआरएस जीतती।
केसीआर पालन अच्छा है, सीएम रेवंत रेड्डी पालन अच्छा है?
केसीआर केसीआर अच्छा था सब, केसीआर का अच्छा,
केसीआर के बारे में बोलो बोलते क्या बोलते?
उनके उन, नो वर्ड्स केसीआर के बारे में। उन्होंने जितना डेवलप करे कोई सीएम नहीं कर सकता। Best C M in Telangana in K C R.
तो सीएम रेवंत रेड्डी के खानदान का, सीएम रेवंत रेड्डी का लीडर है, कैडर क्या बोल रहे हैं बोले तो तो हमें अपोजिशन पार्टी के जैसे हम गली में नहीं लड़ रहे हैं, दिल्ली में लड़ रहे हैं बोल को बोल रहे हैं वो लोग।
वो दिल्ली का इलेक्शन अलग रहता, गली का इलेक्शन अलग रहता ना, वो सब बोलने के बात है वो।
तो तेलंगाना को बजट लाने के लिए वहाँ पे हमें लड़ रहे हैं बोल को बोल रहे हैं।
अरे इससे पहले सीएम साहब ही बोले ना ना बजट ही नहीं है बोल के, अब उन्होंने बजट कहाँ से लेंगे? सीएम साहब ही बोले ना इससे पहले बजट नहीं है कुछ भी, मैं बजट नहीं ला सकता हूँ बोल के, अब वो कहाँ से लेके आएंगे उन्होंने?
क्या बोले?
वो सब बेकार बात है, पब्लिक को भड़का रहे वो लोग, हाँ वो सब कुछ भी नहीं है। पब्लिक डिसाइड है, पब्लिक कार को वोट डालती। आप देखो आने वाले ग्यारह तारीख के दिन बम्पर मेजॉरिटी से B R S जीतती है।
ज़्यादा से ज़्यादा मुस्लिम माइनॉरिटी के वोटा ज़्यादा है इसमें, यहाँ पर ये महिले में, तो ये वोटा पूरा कोसा पार्टी को पड़ने के चांसेस है।
मुस्लिम माइनॉरिटी वोट बोले तो अन्ना देखो ये लोग क्या करे, हथेली पे चांद दिखाए फिर से कांग्रेस वाले, खबरस्तान देते, ये देते वो देते बोले, लेकिन पहले क्या करे शेखपेट में देते बोले, वहाँ जाके वहाँ डेवलपमेंट
डायरेक्ट सवाल, कोसा पार्टी को गिरता है माइनॉरिटी वोटा,
B R S को गिरता ना,
कोसा पार्टी जीता
B R S जीती पक्का।
पक्का।